Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఆరవ వచనము. నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును, బలత్కారము భక్తిహీనుని నోరు మూసివేయును. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానములో నీతిమంతుల తలల మీదికి ఆశీర్వాదములు వచ్చును అని దేవుడు ప్రకటిస్తూ ఉన్నారు, వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీతిమంతులకి కష్టాలు రావా అని అంటే ఖచ్చితముగా కష్టాలు వస్తాయి. నీతిగా బ్రతికితే శ్రమలు వస్తాయి. పరిశుద్ధంగా బ్రతికితే భయంకరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. అయినా కూడా ఎప్పుడు నీతిగా జీవించినట్లయితే ఆ శ్రమలన్నీ పోయి ఆశీర్వాదాలు మాత్రమే మీ తలల మీద ఉంటాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గాయాలు శరీరం మీద ఉండొచ్చు, హృదయంలో గాయాలు ఉండొచ్చు, కానీ ఆశీర్వాదాలు మీ తలల మీద ఉంటాయి అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈ ఎవరైతే భయంకరమైనటువంటి వ్యక్తులు ఉంటారో వారి నోరును దేవుడే మూస్తారు. దేవుని యొక్క వాక్యానికి విరుద్ధముగా, ప్రజలకు, దేవుని ప్రజలకు విరుద్ధముగా ఎవరైతే మాట్లాడుతుంటారో భక్తిహీనులుగా, వారిని, వారి నోటిని దేవుడే మూస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, మీ మట్టుకు మీరు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ నీతిగా జీవించండి, నీతి ఫలములు ఫలించండి, ఆశీర్వాదములు పొందుకోమని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, చాలామంది భక్తిహీనులుగా అయిపోతూ ఉన్నారు, భక్తిలో హీనదశకు వెళ్ళిపోతున్నారు. భక్తి రోజు రోజుకి పెరగవలసింది కాదు కానీ, అంటే పెరగవలసినటువంటి ఆ పరిస్థితిని విడిచిపెట్టి భక్తి రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, లోకానుసారమైన ఆచారాలలో పడిపోతున్నారు, భక్తిని భయాన్ని విడిచిపెడుతూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తూ ఉన్నావా? నీతి కొరకు ఆకలి దప్పులు కొనుచూ ఉన్నావా? నీవు తృప్తిపరచబడతావు తప్పకుండా, నీవు ఆశీర్వదించబడతావు. నీ తల మీద దేవుని యొక్క ఆశీర్వాదాలే ఉంటాయని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. దేవుడి లేఖనమును దేవుని యొక్క జ్ఞానమును కలిగించినట్లుగా, దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా బ్రతుకున్నట్లుగా, ధైర్యమునిచ్చినట్లుగా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన వారి తలల మీదకి ఆశీర్వాదములు వచ్చునుగాక. ఉదయకాల సమయంలో లేచి ప్రభువా, వాగ్దానం దేవుడు మాకు ఏది ఇస్తారో అని ఎదురు చూసినటువంటి బిడ్డలు నాయన నీతిమంతులుగా తీర్చమని అడుగుచూ ఉన్నాం. వారి తలల మీదకి, వారి కుటుంబాల మీదకి ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా ప్రభా, భక్తిహీనుల నోరు ఎక్కువైపోకుండా మీరే మూసివేయమని, మీరే బిడ్డలకు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించి బలపరచమని, అనేకులకు దీవెనకరముగా చేయమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.